ఇది high court order high court order వీళ్ళకు రెండు వందల ఇరవై ఎకరాల స్థలం ఉంది. Survey number
ఈ పక్క పని లేదా బాది అబద్ధం మాడతారు ఎట్లా పూట మూడు తులాల బంగారు తులాలు లంచోక ఎగబెట్టి వాళ్ళు కట్టాలి కట్టాయా?
లంజోడుగా కట్టినా బాగా కట్టినరా? అడుగురా అడుగురా
అడుగు అడుగు అడుగు
నువ్వు ఇట్రా,
అడుగు బాగా కట్టినా
అడుగు అడుగు అడుగు
నువ్వు ఇట్రా,
కట్టినా అడుగు అడుగు
అడుగు అడుగు పెళ్ళి కట్ట అడుగు అడుగు
నడు.
అడుగు
అడుగు
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. మనకేం, మన గాంతో పని ఏంది?
అడుగు కట్టి అడుగు
మన గాంతో పన్నాడు, గాంతో మనకేంన్నాడు.
కట్టి అడుగు అడుగు బతుకు అడుగు బెదిరి బతుకు
చేసుకొని ఆంది వేసుకొని ఏం కట్ చేసుకొచ్చిండు?
నలభై అరవై ఏళ్ళకి వచ్చి కిలో కొన్నాక
ఓర్రా ఏంటిరా సంపాదించింది?
ఏం సంపాదించిండు? ఏం సంపాదించిండు? ఏం సంపాదించిండు? అందరి దీన్ని బతికినావు నువ్వు, మా దీన్ని బతికినావు, మాది
ఓర్రా ఓందిరా నీదా రుచిగా రాజాక
ఈ కానపురంకి వెళ్ళి నలభై తెచ్చింది.
బాగా
అరవై ఏళ్ళకి వెళ్ళి కానపురంకి వెళ్ళి నలభై తెచ్చి బతికించింది.
అయినా అడిపించరా అడిపించరా ఇట్లా నీదా ఎక్కడ బుగ్గ బతికింది?
మాది అమ్ముకొని బతికినావు నువ్వు.
ఒకటి పన్నెండు అయింది కానీ బాగాలేదు. జవాన్
వివేకానంద రోడ్ గౌతమ్ స్కూల్ దగ్గర మాది స్థలం ఉంది. అయితే మేము ఇల్లు కట్టుకుందామని ప్రయత్నిస్తే దీనికి ఏదే ప్రతిసారి అడ్డుపడుతున్నాడు. మేము ఎందుకు ఇట్లా ప్ర అడ్డుపడుతున్నాము అని అడిగితే మాకు అసభ్యంగా మాట్లాడుతుండు. పోనీ అని మేము వదిలేసి ఈరోజు మున్సిపల్లో మాకు కొంచెము పని ఉండే, పని గురించి మేము మున్సిపల్కి వెళితే అక్కడ కూడా మాతోటి అసభ్యంగా మాట్లాడి, ఇంద్ర సత్యము అసభ్యంగా మాట్లాడిండు.
ఎవరు తల్లి?
ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటే మా పైన చేయి చేసుకోనడం జరిగింది. అయినా నువ్వు ఇంద్ర సత్యం నువ్వు తగిన చర్య తీసుకోవాలి సార్,
భర్తతో
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ఎందు
తగిన చర్య తీసుకోవాలి. ఈ ప్రతిసారి అడ్డుపడుతున్నాడు.
నీ భర్త ఎంత చెప్పాలి? నీ భర్త ఎంత?
మేము ఎన్నిసార్లు అని ఎన్నిసార్లు ఓపిక పట్టినా కానీ మాకు ఈ టార్చరు మళ్ళీ మళ్ళీ తీసుకొ తీసుకొస్తుండు. ఈరోజు అట్లా అట్లా ప్రవర్తిస్తుంది కాబట్టి మేము ఆయన పైన కొంచెము చేయడం జరిగింది జరిగింది.
నీ భర్త నూకేసింది.
ఆయనను కూడా ఇలానే టార్చర్ చేసిండు. ఈ స్థలంలో ఇట్లా ఎందుకు ఆడోళ్ళ చేస్తున్నావు అని అంటే మా భర్తను నూకేసిండు. అతనకు బండది దెబ్బ తగిలింది, తలకి తలకు దెబ్బ తగిలి ఆయన చనిపోయిండు. ఆయన మా భర్త రాజేష్ ఆమ్, సంవత్సరం కిందనే సంవత్సరం కిందనే నూకేస్తే ఆయనకు తలకు దెబ్బ తాకింది.
ఎన్ని ఎన్ని రోజులు ఎన్ని రోజుల క్రితం? ఎన్ని రోజుల క్రితం? సంవత్సరం సంవత్సరం అయింది.
ఆయన దాని కారణంగా మా చనిపోయిండు. ఆ, ఇప్పుడు నా భర్త ఆ, లేడు నాకు. మరి నాకు ఈ స్థలంకు కూడా అడ్డపడుతున్నాడు. మరి నాకు భర్త లేనప్పుడు, నాకు స్థలము లేనప్పుడు మాకు న్యాయము ఎట్లా? ఎవరికి చేయాలి మాకు న్యాయం? దేనికి కూడా అడ్డుపడ్డప్పుడు.
బీజేపీ లీడర్గా.
వాస్తవంగా నిన్న నేను మున్సిపల్లో నా యొక్క హౌస్ ట్యాక్స్ పేమెంట్ కొరకని నేను వెళ్ళినాను. రాగానే వాళ్ళు నాపై ఒక ఇద్దరు మహిళలు, అదేవిధంగా ఒక నలుగురు మగవాళ్ళు కలిసి నాపై దాడి చేసిండ్రు. దాడి చేసి నా గల్ల పట్టిండ్రు. ఆ లేడీ ఒక ఆమె నా గల్ల పట్టి, ఇట్లా మా భూమిలో నువ్వు వస్తున్నావు, మాకు నీ భూమిలో నీకేం పని ఉన్నదని వాళ్ళు అడిగినరు. అడిగితే ఒకటే చెప్పినాం, ఆ భూమి సంబంధించిన అన్నదమ్ముల పంచాయతీ వాళ్ళు పర్మిషన్ ఎవరైతే ఇప్పించిండ్రో ఒక ప్రజాప్రతినిధి, ఆ ప్రజాప్రతినిధి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొని వాళ్ళకి పర్మిషన్లు ఇప్పించిండ్రు. ఆ పర్మిషన్లు క్యాన్సిల్ అవుతున్నాయి, హైకోర్టు ఆర్డర్ ప్రకారం క్యాన్సిల్ అవుతున్నాయి. కానీ లేనిపోని నాపై అభాండాలు చల్లాలని చూస్తున్నారు, ఏదో డబ్బులు డిమాండ్ చేస్తున్నా అంటున్నారు. నా ఒక టీవీ ఛానల్లో నేను డబ్బులు డిమాండ్ చేసినట్టు వస్తున్నది. నేను మాత్రం ఖచ్చితంగా నేను కోర్టుకు పోయి నా యొక్క ఇజ్జత్ దావా వేస్తా కంపల్సరీ. ఎందుకంటే ఎక్కడైనా ప్రూఫ్ చూపించాలి. నేను ఎక్కడైనా డబ్బులు తీసుకున్నట్టు, వాళ్ళు ఫోన్లో మాట్లాడినట్టు, లేకపోతే వాళ్ళని అడిగినట్టు, అసలు వాళ్ళు ఎవరో నాకు పూర్తి పరిచయం కూడా లేరు. అలాంటి వాళ్ళు నా మీదకి వచ్చి దాడి చేయడం అనేది ఇది శోచనీయం. నేను కూడా మా పార్టీలో కూడా పెడతాను. అదేవిధంగా అతను ఇప్పుడు ఎవరైతే ఆ పర్మిషన్ ఇప్పించిన అతను మా పార్టీకి సంబంధించిన, బీజేపీ పార్టీకి సంబంధించిన అతనే. మన అప్పుడు అతను టీఆర్ఎస్లో ఉండే, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు పర్మిషన్లు ఇప్పించాడు. ఇప్పుడు బీజేపీకి వచ్చినాక అందరి మీద భౌతిక దాడులు చేస్తున్నాడు. ఆయన చరిత్ర అందరికీ తెలుసు. ఆ కోరుట్లలో ఆ యొక్క ఏవైతే కౌన్సిలర్ భర్త ఉన్నాడో ఆయన గురించి ఎన్ని భూముల కేసులు, ఎన్ని చీటింగ్ కేసులు ఎన్ని ఉన్నాయో ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ఎప్పటికైనా కూడా మీరు ధైర్యంగా దమ్ము ధైర్యం ఉంటే నేను మున్సిపల్ ఆఫీస్ కాడనే ఉంటా, మీరు రుజువులతో రండి. నేను ఎన్నైనా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే దేనికైనా దానికి నేను సిద్ధంగా ఉంటా. కానీ అనవసరమైన అభాండాలు.